ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత Chandrababu Naidu four point zero వేగం పెంచడమే కాకుండా తన శైలి కూడా కొంచెం మార్చుకున్నట్టు కనిపిస్తుంది. ఐదు ఫైళ్ళ మీద వెంటనే సంతకం పెట్టడం, అందులో మొదటిది మెగా డిఎస్సి పదహారు వేల పోస్టుల, అవి ఎక్కువ తక్కువ చర్చలో ఉంచి సంతకం పెట్టడం. రెండోది ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తున్నట్టుగా రెండో విషయం. నిజానికి ఇదే ఆయన విజయానికి ప్రధాన సాధనమైందని అందరూ అంటున్నారు. దీని రద్దులో కొన్ని సాంకేతిక అంశాలు ఉన్నాయి, వాటిని మనం విడిగా చెప్పుకుందాం. ఇంకా మూడోది అన్న క్యాంటీన్లను మళ్ళీ పునరుద్ధరించటం అన్నది కూడా ముఖ్యమైనది. నాలుగవది పెన్షన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడమే కాకుండా బకాయి ఉన్నటువంటి మూడు వేలు కూడా జోడించి వెంటనే ఇవ్వడానికి ఏర్పాట్లు చేయటం. ఐదవది స్కిల్ సెన్సెస్, నైపుణ్య గణాంకాలు తీయాలని ఆదేశాలు ఇవ్వటం. ఇవన్నీ కూడా ఇంత వేగంగా చేసినప్పటికీ వీటి అమలు ఉంటుంది. కానీ పెన్షన్లు, ఆ తర్వాత మెగా డిఎస్సి ఇవి వేగంగా అమల్లోకి వచ్చేటివిగా ఉంటాయి. మిగిలినవి కొంచెం ముందు వెనుక జరుగుతాయి. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అన్నది కేంద్రంతో కూడా ముడిపడి ఉంటుంది. అన్న క్యాంటీన్లు వెంటనే ప్రారంభించవచ్చు. నిజానికి గతంలో కూడా ఇది అనుకుంటున్నది జయలలిత అమ్మ క్యాంటీన్ల లాగా ఇవి బాగా విస్తారంగా తీసుకొని పోవడానికి బదులు వీటిని మూయటం అనేది ఒక పెద్ద తప్పిదం, వాటిని చక్కదిద్దడం. క్యాస్ట్ సెన్సెస్ తీయాలి అనే చర్చ వచ్చినప్పుడు కాదు, నేను స్కిల్ సెన్సెస్ అని చంద్రబాబు పవన్ ఒక మాట చెప్తూ వచ్చారు, దాన్ని చేయటం, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మార్పు ఎక్కడ కనిపిస్తుంది అంటే చంద్రబాబు శైలిలో ఒక పని చేయాలంటే దాన్ని చాలా ఆచితూచి, చాలా తర్జన భర్జన, ముందు వెనక. గతసారి రైతు రుణమాఫీ విషయంలో నాకు తెలుసు మిత్రులు కొంతమంది సలహాదారులు వాళ్ళు చేసిన విస్తారమైన కసరత్తు, దీని అంతటి వల్ల అది కొంత జాగు కావటం, కొంత కోతపడటం, ఇవన్నీ తర్వాత చాలా ప్రభావం చూపించాయి. ఇప్పుడు అలా కాకుండా పెన్షన్ల విషయంలోనూ మెగా డిఎస్సి విషయంలోనూ వెంటనే అడుగు వేయటం అన్నది మనం చూస్తాం. అంతకుముందు కూడా తిరుపతి టీటీడీ దగ్గర నుంచి మొదలు పెడతానని పుణ్యం పురుషార్థం అని అక్కడ తన భక్తి చూపించినట్టు, అలాగే రాజకీయంగా కూడా తన తన అది జన్మస్థలం లాంటిది కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ నేను ఇలా ఉండబోతున్నానని చెప్పడానికి చేయటం, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా కనిపిస్తాయి. కానీ ఇవన్నీ